శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నపిల్లలందరికీ నా ఆశీర్వచనం అండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు మార్గశిర పాడ్యమి, పోలి స్వర్గానికి వెళ్ళినటువంటి రోజండి. ఈ కథ చాలామందికి తెలిసి ఉంటుంది. నాకు తెలిసిన కథ ఏమిటంటే, చిన్నప్పుడు మేము మా అమ్మగారింటికాడ పెద్ద శివాలయము, తర్వాత పంట కాలువ ఉండేది, ప్రవహిస్తూ ఉండేది ఈశాన్య మార్గంగా. మేము దీపాలు పెట్టుకోవడానికి వెళ్ళేవాళ్ళమండి. వెళ్ళినప్పుడు అక్కడ మాకు బ్రాహ్మణులు ఈ కథను చెప్పేవారన్నమాట. ఏమిటి అంటే, పోలమ్మదేవి వాళ్ళ అత్తగారు తోటికోడలతో చాలా కలివిడిగా ఉండే స్త్రీమూర్తి. అయితే వాళ్ళు తినతో కలివిడిగా ఉండేవారు కాదన్నమాట. ఇంటిలోని పనంతా పోలికి అప్పచెప్పేవారు. ఎప్పుడులాగా అలా చెప్తూ కార్తీక మాసంలో వాళ్ళందరూ కలిసి కార్తీక వ్రతాన్ని ఆచరిస్తారండి. పోలినైతే తీసుకుని వెళ్ళరు. రోజు నదీ స్నానం చేయడానికి వెళ్ళి అక్కడ దీపాలు పెట్టుకొని ఇంటికి తిరిగి వచ్చేవారు. అప్పటి వరకు మొత్తం పనంతా, కుటుంబంలో ఉన్నటువంటి పనంతా పోలమ్మదేవి మీదే పడేది. తను అలాగే చేసుకుంటూ ఉండేది. ఇలా ప్రతి సంవత్సరం ఇలా చేసేవారండి. ఆవిడికి ఇంకా కొన్ని సంవత్సరాలు చూసి తను కూడా చేసుకోవాలని ఆశ పుట్టి, అప్పట్లో అందరికీ ఆవులే ఉండేవి కాబట్టి అత్తగారుకి అనుమానం రాకుండా చల్ల చిలికిన దాంట్లోని కొద్దిగా వెన్న ముద్దను తీసుకుని ఇంటిలోని పత్తిని అప్పటికప్పుడు ఒత్తు చేసుకుని ఒక ఇంట్లో ఉన్నటువంటి ఒక ప్రమిదను తీసుకుని అందులో పోసి దాన్ని దీపం వెలిగించి చాకలి బాణను మూత వేసేదంటండి. ఇందుకే మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, పోలమ్మదేవి వాళ్ళు చాకలి వాళ్ళు అన్నమాట. వాళ్ళు కొంచెం డబ్బు పరంగా బాగా అభివృద్ధిలో ఉన్నవాళ్ళు. అయితే వాళ్ళ స్త్రీ ఆ కుటుంబంలోని వాళ్ళందరూ పోలమ్మని ఇంటికాడ వదిలేసి వాళ్ళు కార్తీక వ్రతం ఆచరించేవారన్నమాట. ప్రతి సంవత్సరం కూడా, ఇది ఒక సంవత్సరం కథ అయితే కాదండి. ఆ తర్వాత పోలమ్మదేవి ఇంకా ఆ సంవత్సరం తను ఏం చేసింది అంటే, ఈ రకంగా అత్తగారికి తెలియకుండా చాటుగా వెన్నముద్ద దూది అప్పటికప్పుడు పింజుకుని ఒత్తు వేసుకుని, అది కూడా ఎవరు చూడకుండా మారుమూల ఉన్న చోట ఒక చాకలి బాణని మూత వేసి ఆ రకంగా దీపాలు పెట్టుకునేదన్నమాట. పోలమ్మదేవి చేసినటువంటి వ్రతానికి స్వామివారు హరిహరులు ఇద్దరూ కూడా ఎంతో సంతృప్తి చెంది ఈ మార్గశిర పాడ్యమి నాడు స్వర్గప్రాప్తి కలిగిస్తారండి. అయితే పోలికి కోసం పుష్పక విమానం వస్తుంది. ఆ విమానం ఎక్కి పోలి స్వర్గానికి వెళుతుంది. దారి మార్గంలో వెళ్తూ ఉండగా పోలి తన మంచితనానికి అత్తగారు వాళ్ళని చూసి వెళ్తున్నానని చెబుతుందన్నమాట అండి. పోలమ్మ దేవి పుష్పక విమానంలో కూర్చుని తను ఇలా వెళ్ళిపోతున్నానని చెప్పిన విషయాన్ని చూసి వాళ్ళు బిత్తరపోతారండి. మేము ఇన్ని సంవత్సరాల బట్టి నుంచి కార్తీక వ్రతం ఆచరించాము, మాకు స్వర్గప్రాప్తి కలగాలి, అలాంటిది ఈ పోలమ్మదేవికి కలగడం ఏంటి అని ఆశ్చర్యపోయి వాళ్ళకున్నటువంటి దురుద్దేశంతో పోలమ్మ ప్రయాణం చేసే పుష్పక విమానం యొక్క చివరి భాగం యొక్క కోడిని పట్టుకుని అత్తగారు వేలబడుతుందండి. అత్తగారి కాలుని ఇంకొక తోటి కాలులో, అలా ఆవిడ కాలుని ఇంకొక తోటి కాలు, అలా ఒకరికొకరు ఒకరి కాలు ఒకరు పట్టుకుని ఆ పుష్పక విమానంతో పాటు వాళ్ళు కూడా పైకి వెళ్ళిపోతారు పైలోకాలకు. అయితే స్వామివారు పోలమ్మదేవి చేసిన మంచి పనులకు ఆవిడకి స్వర్గప్రాప్తిని, అయితే అత్తగారు తోటి కోడలకు నరక ప్రాప్తిని ప్రసాదిస్తారండి.
ఇక్కడ వదిలేచ్చి, ఇక్కడ వదిలేచ్చు,
ఈ కథ సారాంశం అదన్నమాట.
ఇక్కడ వదిలేచ్చి, ఇక్కడ నుంచి వదిలేచ్చు.
మా చిన్న వయసులో మాకు బ్రాహ్మణ్స్ ఈ కథ చెప్పేవారండి.
ఏం చేయాలి?
అందరం కూడా ఒక 10 మంది 20 మంది లైన్గా కూర్చునే వాళ్ళం.
లేకపోతే
అక్కడే స్నానాలు చేసేవాళ్ళం, ఆ తడి బట్టలతోనే కూర్చునే వాళ్ళం కూడాని. అయితే ఈ కథ చెప్పేవారనమాట. నాకు చాలా బాగా గుర్తు ఉంది. ఎందుకంటే అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి పూజలు చేస్తుంటే మేము వెళ్ళేవాళ్ళం. మేము మెయిన్ పూజలు చేద్దామని కాదు, అక్కడ కాలువలో స్నానం చేద్దామని. మేము నలుగురు పెద్దమ్మలు, తర్వాత వాళ్ళ పిల్లలు, మేము ఎలాగని 4 4 16 మంది పిల్లలమండి.
ఇలా వచ్చే వదిలే.
అలా పెద్దవాళ్ళని చూసి చిన్నపిల్లలమైన మేము వెళ్ళిపోయే వాళ్ళం అన్నమాట. ఆ రకంగానే నాకు కథ బాగా గుర్తుండిపోయింది. శ్రీమాత్రే నమః. ఈరోజు నేను ఉదయం 3:30కే మేల్కొని ఇంటికంతా శుభ్రం చేసుకుని ఐదవతుల్లోకి బయలుదేరి గుడికి వచ్చామండి. అయితే ఆర్టీసీ కాలనీకి వెళ్దాం అనుకున్నాను, కానీ మా వారు భానుగుడి దగ్గర ఉన్న గుడికి తీసుకుని వచ్చారు. అక్కడ 2 దీపాలు వెలిగించిన తర్వాత పిండాల చెరువు అంటే బాలా త్రిపుర సుందరీదేవి ఆలయాన్ని మేము పిండాల చెరువు అంటామండి. ఇక్కడ బాగా అదే అలవాటు. అయితే బాలా త్రిపుర సుందరీదేవి గుడి దగ్గరికి తీసుకుని వెళ్తాను అన్నారు. అక్కడ పెద్ద చెరువు ఉంటుంది, అందులో దీపాలు పెట్టుకుంటే అక్కడ పెట్టుకుంది కానీ అని వరం ఇచ్చారన్నమాట మా వారు. అయితే నేను ఆయన్ని ఇవ్వడమే తడువు కింద వెంటనే బండి ఎక్కి ప్రయాణమై వచ్చామన్నమాట. అక్కడ చాలా సంతృప్తిగా పూజ చేసుకున్నాను. మా చిన్నప్పుడు కొంచెం విషయం గుర్తొచ్చిందనమాట. కానీ నేను యువతల ఒడ్డుకు చేసుకున్నాను, అవతల ఒడ్డున బ్రాహ్మణులు ఉన్నారు, కథ చెబుతున్నారు. ఆ విషయం నాకు తెలియదు. ఇదే ఫస్ట్ సారి అండి. ఇది మా అత్తవారి ఊరు కాబట్టి ఇక్కడ విషయాలు నాకు పెద్దగా తెలియదు. మేము పూజ చేసిన తర్వాత చుట్టూ తిరిగి గుడి లోపలికి వెళ్దామనబోతున్న అక్కడ బ్రాహ్మణ్స్ అందరూ ఉన్నారు, కథ చెబుతున్నారు. అయితే నేను పెట్టుకున్నటువంటి విఘ్నేశ్వర బియ్యాన్ని బ్రాహ్మణులకు ఇచ్చేస్తాను. స్వామివారి అనుగ్రహం నాకు ఇక్కడ, అమ్మవారి అనుగ్రహం నాకు ఒకటి ఎదుట పడిందండి. అది నేను మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే స్వామివారు నన్ను ఇక్కడ దాకా పిలిపించుకున్నారా అనిపించింది. ఇన్ని గుళ్ళు దాటి ఇక్కడికి ఎందుకు వచ్చాను? ఏదో గుడికి వెళ్తే అక్కడే దండం పెట్టుకుంటాము. భానుగుడిలో ఉన్న గుడి కూడా శివాలయమే. కానీ నేను ఇక్కడికి వచ్చాను ఎందుకు అంటే, మా వారు గుడిలోకి వచ్చిన తర్వాత ఇంటికి మేము ఆరవతిలోకి వచ్చేయాలండి, ఎందుకంటే పాలు ప్యాకెట్లు ఇవ్వాలి కాబట్టి. అయితే 50 రూపాయల టికెట్ వెళ్లకుండా మేము 20 రూపాయల టికెట్లోకి వెళ్ళాము. 20 రూపాయల టికెట్ క్యూ లైన్ కదులుతూ ఉంది.